శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరగబోయే పక్షఫలాలు పరిశీలించినప్పుడు మరి సింహరాశి వారికి ఈ పక్షమంతా అనుకూలించే ఏకైక గ్రహం కుజగ్రహం. సహజంగా సింహరాశి వారికి రాస్యాధిపతి రవి అయినప్పటికీ కూడా కుజుడు యొక్క స్థితిని బట్టే వీరి యొక్క అధికారం, ధన సంపాదన, అలాగే మిగతా వ్యవహారాలని కూడా ఆధారపడి ఉంటాయి. అంటే రవిలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు కుజుడి ద్వారా వినియోగంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ రవి రాజు, ఆ రాజు పరిపాలన అంతా కూడా కుజుడు ద్వారా చేస్తూ ఉంటాడు. సైన్యాధ్యక్షుడు కాబట్టి ఈ రెవెన్యూ సంబంధించింది, ఈ లా అండ్ ఆర్డరు ఇవన్నీ కూడా కుజుడు చూడడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల సింహరాశి వారు స్వభావ సిద్ధంగా సొంతంగా వాళ్ళు ఏ పని కూడా చేయరు. సహజంగా వాళ్ళు ఏదో కొంత అదృష్ట రూపేణ ఒక జమీందారీ కుటుంబంలో కానీ, తల్లిదండ్రులు ఇద్దరు కూడా ప్రభుత్వ ఉద్యోగం చేస్తుంటే వారి కుటుంబంలో కానీ జన్మించడం వల్ల వీరికి చిన్నప్పటి నుంచి కూడా ఇతరులతో పని చేయించుకోవడం అలవాటు అయిపోతూ ఉంటుంది. అంటే దానికి తగ్గట్టుగానే ఆ కుటుంబంలో వారు ఈ అబ్బాయిని పెంచడం వల్ల వీడు ఆటోమేటిక్గా ఏది కావాలన్నా కూడా ఇతరుల మీద ఆధారపడి వాళ్ళ ద్వారా పని చేయించుకుంటూ ఉంటాడు. ఈ చేయించుకోవడం నమ్మకస్తుడైనటువంటి మంచి ఫ్రెండ్సో లేదంటే మంచి పనివారు దొరికినప్పుడు కామన్గా వీడికి అనుకూలత ఉంటుంది. లేదంటే ఫ్రాడ్తో కలిగి మోసగాళ్ళైనటువంటి సబార్డినేట్ ఎంప్లాయీస్ కలిగినప్పుడు వారిని నమ్మి మోసపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ రాశివారు జీవితంలో కష్టపడి ఏదో ఒక సంస్థ, ఒక రాజకీయ పార్టీయో ఒక వ్యాపారమో ప్రారంభిస్తారు. ప్రారంభించినంత వరకు బాగుంటుంది. అధికారంలోకి వచ్చి దాన్ని లైన్లో పెట్టే వరకు అనుకూలంగానే ఉంటుంది. దాని తర్వాత ఏం చేస్తారంటే వీళ్ళు వాటిని ఇతరులకి అప్పచెప్పి వీళ్ళు ఏ వేరే కార్యక్రమాలు చూస్తుంటారు. ఈ అప్పచెప్పడంలోనే ఈ రాశి వారికి వాళ్ళు మోసం చేసి వీడిని రోడ్డు మీదకి వచ్చే విధంగా చేస్తూ ఉంటారు. వాళ్ళు బాగుపడుతూ ఉంటారు. మరి ఈ సింహరాశి వారికి ఇప్పుడు ఈ కుజుడు ఏకాదశ స్థానంలోకి రావడం వల్ల చాలా వరకు ఆగిపోయినటువంటి కార్యక్రమాలు పునఃప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది.
ఇక్కడ ఏంటంటే చతుర్థాధిపతి లాభస్థితి, ముఖ్యంగా భూములు స్థిరాస్తులు ఉంటే వాటి మీద ఆదాయం రావడం, అలాగే ఇతరుల ఆధీనంలోనో కబ్జాలోనో ఉన్నటువంటి భూములు స్వాధీనం చేసుకోవడం, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అసెట్స్ ఎక్కువ విలువకు అమ్ముడుపోవడం జరుగుతూ ఉంది. ఇక భాగ్యాధిపతిగా లాభస్థితి అవ్వడం వల్ల పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. సంఘంలో సొసైటీలో పేరు కలుగుతుంది. అది రాజకీయ నాయకులకి అధికారులకి బాగా పనిచేస్తూ ఉంటుంది. సో ఏదేమైనా ఈ రాశి వారికి ఇతరులు, మిత్రులు, రక్త సంబంధికులు సహాయం చేయడం వల్ల సజావుగా వాళ్ళ యొక్క కార్యక్రమాలు ఎక్కడికి కదలకుండా అక్కడే చేసుకోవచ్చు. ఇక ఎవరైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో, అంటే ఏదైనా ప్రభుత్వ రంగ సంస్థలో ఏదైనా ఒక అధికార హోదాయో సివిల్సో ఇంకోటో ప్రయత్నం చేస్తున్న వారికి ఇప్పుడు కొంతవరకు అనుకూలంగానే ఉన్నట్టు తెలుస్తుంది. ఇది ఏప్రిల్ తర్వాత ఏంటంటే కొంతవరకు వీళ్ళకి ఏదైనా ఉద్యోగం వచ్చే అవకాశం ఉందంటే ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రైవేట్ ఉద్యోగం కానీ ఏదన్నా ఉద్యోగంలో ప్రవేశించే అవకాశం సింహరాశి వారికి ఉంటుంది. అంటే ఎందుకు అంత ఖచ్చితంగా ఉంటుందంటే అష్టమ శని వీళ్ళకి ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అష్టమ శని ఏర్పడిందంటే ఏదో కొద్దిగా అవమానం, చిన్నతనం, డీగ్రేడ్ అవ్వటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మరి స్వభావంగా ఈ సింహరాశి వారికి ఎవరన్నా పని చెప్పినా, ఒకరి కింద పని చేయాలన్నా, ఒకళ్ళ ఆర్డర్ ఒబే చేయాలన్నా, పెద్దవారి మాట వినాలన్నా, అధికారుల మాట వినాలన్నా వీళ్ళకి కొద్ది అవమానంగా ఉంటుంది. అంటే వీళ్ళకి నచ్చిన విధంగా చేస్తారు తప్ప ఒకళ్ళు చెప్పిన విధంగా వీళ్ళు చేయరు. అందుకని ఈ అవమానం అన్నది వీళ్ళకి ఉద్యోగంలో చేరటం వల్ల కలిగే అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ రాశివారు కొద్దిగా శ్రద్ధ పెడితే ఏదో ఒక ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అయితే వీళ్ళకి ఉద్యోగం కన్నా స్వతంత్రంగా ఉండాలనే భావన ఎక్కువగా రావడం వల్ల ఏదైనా కష్టపడి వీళ్ళకి బలవంతం మీద ఎక్కడైనా ఉద్యోగం మనం వేస్తే కొద్ది రోజులు బాగానే చేసి అక్కడ ఏదో ఇబ్బంది జరిగిందని అక్కడ మానేసి రావడం జరుగుతుంటుంది. మరి కొంతమంది అయితే ఏదో అక్కడ ఏదో ఒక కీడు తలపెట్టి ఇబ్బంది పెట్టి జాబ్ మానేయడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనం మళ్ళీ ఈ జాగ్రత్తగా పనిచేస్తే మళ్ళీ ఉద్యోగంలో పెడతారు, అందువలన ఏదో విధంగా అక్కడ చెడగొడితే మళ్ళీ ఉద్యోగం చేయనివారు ఇంటికానే ఉండొచ్చని ఈ విధంగా కొంతమంది చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇదంతా అష్టమ శని ప్రభావం, గ్రహాల యొక్క ప్రభావం కాబట్టి మరి ఎవరైతే నిజాయితీగా స్వచ్ఛంగా స్వచ్ఛందంగా కష్టపడి పనిచేద్దాం అనుకున్న వాళ్ళకి కంపల్సరిగా ఉపాధి అవకాశాలు రావడం జరుగుతాయి. అలాగే వారి యొక్క స్థిరాస్తి, దానిపైన ఆదాయం అన్నీ అనుకూలంగా ఉండడం జరుగుతుంది. ఈ గ్రహాల ప్రభావాన్ని నుంచి తప్పించుకునే వాళ్ళకి మరి ప్రతి నెలలో కూడా రెండు ముఖ్యమైనటువంటి దినాలు రావడం జరుగుతూ ఉంటుంది. అందులో సంకష్టాల చతుర్థి ఈ నెల పద్దెనిమిదో తారీఖున రాబోతుంది. అలాగే మాస శివరాత్రి ఇరవై ఎనిమిదో తారీఖున ఇదే నెలలో రావడం జరుగుతుంది. మొన్న ఫిబ్రవరి నెలలో మహాశివరాత్రి పూర్తి అయిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళా ఈ మాస శివరాత్రి నుంచి వరుసగా మళ్ళా మహాశివరాత్రి దాకా ఎవరైతే క్రమం తప్పకుండా ఈ పన్నెండు మాస శివరాత్రులు ప్రతి నెల ప్రదోషవేళ శివునికి విధి విధానంగా అభిషేకం జరిపించి ఆ రోజు కొద్దిగా వీలైతే ఎవరికన్నా బీదలకో ఎవరికో కొద్దిగా దానం చేసి మీరు ఒక నియమంగా ఆ రోజు ఉండడం వల్ల మళ్ళా మహారా మహాశివరాత్రితో ఈ పన్నెండు పూర్తి చేసుకుంటే ఇంచుమించుగా మీరు మళ్ళా తర్వాత జీవితంలో ఏ శివరాత్రి చేయకపోయినా పర్వాలేదు, అంతటి గొప్ప ఫలితాన్ని రావడం జరుగుతుంది. కాబట్టి అదృష్టవశాత్తు మరి ఈ నెలలో మీరు ఖచ్చితంగా ఈ మాస శివరాత్రి వ్రతాన్ని ప్రారంభించే ప్రతి నెల మీకు అనుకూలిస్తుంది. అలాగే ఇదే నెలలో మనకి ఈ పక్షం చివరిలో వస్తున్నటువంటి ఉగాది, ఈ ఉగాది రోజు ప్రతిదీ పండగ చేసుకుంటారు. కానీ ఏదో ఒక సంకల్పాన్ని మీరు ఈ సంవత్సరం పెట్టుకుంటే ఆ సంకల్పం కోసం ఏదో ఒక సేవింగ్స్ లాంటిది చేస్తూ ఉండాలన్నమాట. అదేనా ఏ సంకల్పం అయినా మనీతో కూడుకొని ఉంటుంది కాబట్టి ప్రతిసారి కొంత ధనాన్ని ఈ ఆ సంకల్పం కోసం దాన్ని దాన్ని పూర్తి చేసుకుంటే ఏదో మంచి సంకల్పం చేసుకుంటే దానికి కూడా మీకు ఈ ఉగాది మంచిగా జరుగుతుంటుంది. ఈ మాస శివరాత్రులు ప్రతీ నెల చేసుకుంటే మరి ప్రత్యేకంగా మళ్ళీ ఇంకేమీ చేసుకోక్కర్లేదు. ఇవి చేసుకుంటే మొత్తం మూడు వందల అరవై రోజులు చేసుకున్న ఫలితం మీకు పొంది మరి చక్కని ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందుతారు. ఇందులో ఈ ఏలినాటి శని ఉండాలి, అష్టమ శని ఉండాలి అలాంటిది ఏం అక్కర్లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక భావంలో ఏదో ఒక విధంగా శని భగవానుడు కష్టాలు పెడుతుంటాడు. అంటే కష్టం అంటే అది మిమ్మల్ని క్రమశిక్షణలో పెడుతుంటాడు అనమాట. ఈ క్రమశిక్షణలో పెట్టే విధంలో అది కష్టం అనిపిస్తూ ఉంటుంది. అందువలన ఏంటంటే శని ఇచ్చిన ఏ ఫలితాన్నైనా దాన్ని మీరు పాజిటివ్గా తీర్చుకొని, అమ్మాయి ఇక్కడితో ఈ బాధ్యత మనకు వదిలింది, ఈ రుణం తీరింది అనుకుంటే ప్రతిదీ కూడా మీకు ఆనందంగా సంతోషంగానే కనబడుతుంటుంది. కాబట్టి మరి చక్కగా ఈ పన్నెండు మాస శివరాత్రులు ఆచరించండి. అయితే కొంతమంది బాగా తెలివైన వాళ్ళు, కొద్దిగా మనీ ఎక్కువ రొటేషన్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పన్నెండు మాస శివరాత్రులకి ఏదో శివాలయంలో శివరాత్రికి రెండు వందల యాభై చెప్పుకుని మూడు వేల రూపాయలు కట్టేసామండి, ఇక మేము పన్నెండు చేసినట్టే కదని చెప్తూ ఉంటారు. అది దానివల్ల మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగం లేదు. మీరు ఏదైనా అవకాశం ఉంటే స్వయంగా శివాలయాన్ని దర్శించి కనీసం ఒక పది రూపాయలతో కొబ్బరికాయ కొట్టినా పర్లేదు, కానీ ఈ పెయిడ్ అమౌంట్లు అలాంటివి చేయడం వల్ల మీకు పెద్దగా ఉపయోగం ఉండదు. పైపెచ్చి భగవంతుడిని ఏదో అవమానం చేసిన, అంటే గుడి మెయింటెనెన్స్కి దానికి ఉపయోగపడుతూ ఉంటుంది, బట్ శ్రద్ధ ఇంపార్టెంట్ అని మా ఉద్దేశం. కాబట్టి ఆ కారణం వల్ల ఎవరైతే మంచి ఫలితం కావాలనుకుంటారో వారు ప్రతీ నెల విధి విధానంగా చేసుకోండి. ఎప్పుడన్నా మధ్యలో ఒక నెల మనం చేయలేకపోతే ఆ నెలలో మీరు టెంపుల్లో పేమెంట్ చేసి ఎక్కడున్నా శివుడికి దండం పెట్టుకుంటే అదొక ఫలితం తప్ప ఈ టోటల్గా పన్నెండు నెలలకి ఒకేసారి కట్టేసి ఆ రసీదు జేబులో పెట్టుకుంటే ఆ పుణ్యం మన జేబులోకి ఏం రాదు. స్వస్తి.